Hi all, welcome back to our channel. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. తమ్నేల్ చూస్తే అర్థమైపోయింది కదా, ఫ్రీ మార్కెట్ అనమాట. మేము ఉండే ప్లేస్లో ఇట్లా ఫ్రీ మార్కెట్ కండక్ట్ చేశారు వీకెండ్. సో జస్ట్ ఎట్లా ఉండిద్దో చూద్దాం అన్నట్టు వెళ్ళాము. ఏ టు జెడ్ అన్నీ ఫ్రీ అనమాట. మనం ఏదైనా తీసుకోవచ్చు అక్కడ ఉన్న వాటిల్లో, మొత్తం ఫ్రీయే. వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియో చూసేవారు లైక్ చేసి చూడటానికి ట్రై చేయండి, నాకు కొంచెం బూస్టప్ అవుతుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం. చూస్తున్నారా, ఇక్కడ ఒక పాప బోర్డు పెట్టుకొని నుంచుంది ఫ్రీ మార్కెట్ అని. ఇది ఎంట్రన్స్ అనమాట. మనం ఎంటర్ అవ్వగానే మనకి ఒక కవరు, ఒక చిన్న కార్డు ఒకటి ఇస్తారు. సో మనం లోపల మనకి నచ్చినవి తీసుకొని ఆ కవర్లో వేసుకోవచ్చు అనమాట. ఇంకా నాకు వద్దు thanks అని చెప్తున్నాను. జస్ట్ ఏం లేదండి, మనకి ఇంట్లో మనకి యూస్ చే యూస్ చేయని వస్తువులు, క్లాతింగ్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడితే జస్ట్ అవసరమైన వాళ్ళు వాటిని తీసుకుంటారనమాట. అంతే. ఇదంతా ఒక ఒక లవ్ వీక్ అన్నట్టు ఒక ప్రాసెస్తో దాన్ని కండక్ట్ చేశారు. సో చూస్తున్నారా, ఏ టు జెడ్ అనమాట. మనకి నచ్చినవి అన్నీ మనం తీసుకోవచ్చు. అసలు ఒక్క రూపీ కూడా పే చేయవసరం లేదు, ఎవ్వరు ఏమనరు అనమాట. ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి. వీడియో చూడండి, మీకు ఫుల్గా అర్థమవుతుంది. సో జస్ట్ మేము వెళ్ళాము చూడటానికి అన్నట్టు. మేము ఏం ఎక్కువ ఏం తీసుకోలేదులేండి, జస్ట్ పిల్లలు కొన్ని చిన్న చిన్న టాయ్స్ అట్లా ఉంటే తీసుకున్నారు అంతే. ఇంకా మేమేం తీసుకోలేదు. చూస్తున్నారా, ఫుల్ అసలు క్రౌడ్ ఫుల్గా ఉన్నారు. మార్నింగ్ టెన్కి స్టార్ట్ అంటే మేము టెన్ థర్టీకి అట్లా వెళ్ళాము. ఆల్మోస్ట్ అప్పటికి మొత్తం ఊడ్చేశారనమాట. అందరూ తీసేసుకున్నారు. చూస్తున్నారా, సూట్ కేసులు, బ్యాగులు ఎవరికి నచ్చినవి వాళ్ళు తెచ్చుకున్నారు క్యారీ చేసుకోవటానికి. సో ఇక్కడ మనం చెప్పలేం కదా, చాలా వస్తువులు చాలామందికి అవసరం అవుతాయి. పూర్ పీపుల్స్ అట్లా చాలామంది ఉంటారు. సో వాళ్ళందరూ తీసుకోవటానికి వచ్చారనమాట. దట్టు మిగతా రిమైనింగ్ పీపుల్ కూడా వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గర లేనివి కొన్ని ఉంటాయి కదా, అవి తీసుకోవటానికి వచ్చారు. సో చూస్తున్నారా, సైకిల్ సైకిల్స్, ఇంట్లో మనకి కిచెన్ ఐటమ్స్ అన్నీ ఏ టు జెడ్ నేను చెప్పాను కదా, అన్నీ అనమాట. ఎస్టర్డే మాకు రెయిన్ పడింది, సో అట్లా మధ్య మధ్యలో వాటర్ అట్లా నిలిచిపోయినాయి. ఇక్కడ చూస్తున్నారా, పిల్లలకి కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండటానికి ఫ్రీ పెయింటింగ్ అనమాట, face painting, free free face painting and cotton candy, food అన్నీ ఫ్రీయే అనమాట. మీ ఇంకా పిల్లలు ఫేస్ పెయింటింగ్ వేయించుకోలేదు, జస్ట్ కాటన్ క్యాండీ తీసుకున్నారు. అండ్ బ్రెడ్స్, హాట్ డాగ్ అనమాట. మనకి బండి లోపల హాట్ డాగ్ పెట్టిస్తారు కదా, అది వచ్చేసి ఫోక్ బీఫ్ అనమాట. అవి కూడా అన్నీ ఫ్రీయే. ఫుడ్ అన్నీ చూపిస్తాను చూడండి. నేను మీకు చెప్పాను కదా, ఇంట్రెస్టింగ్ కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు ప్రజెంట్ చేస్తానని. సో అందులోనే ఇది కూడా ఒకటి అనమాట. చూస్తున్నారా, ఇట్లా వీళ్ళు ఇంకా కాటన్ క్యాండీ తీసుకొని తింటున్నారు.
ఇంక ఇది అయిపోగానే జస్ట్ చూద్దామని వెళ్ళాము. చూస్తున్నారు ఇక్కడ హాట్ డాగ్ అనమాట. ఇవి కూడా ఫ్రీ, మొత్తం ఫ్రీ అనమాట. ఇది భలే నాకు అయితే బాగా అనిపించింది కండక్ట్ చేయటం. ఏ టు జెడ్ అన్నీ ఫ్రీ అనేసరికి అందరూ ఏదో ఒకటి ఇంట్లో పర్పస్కి యూజ్ అవుతాయి, కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. వేరే కంట్రీస్ నుంచి వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నట్టు జస్ట్ అట్లా కండక్ట్ చేశారు. చూస్తున్నారు ఏ టు జెడ్ మనకి లేనిదంటూ ఏమి ఉండదు అనమాట. Kitchen items, electronics, toys, clothing అన్నీ అనమాట. అన్నీ కండక్ట్ చేసి అన్నీ పెట్టారు వీళ్ళు ఇక్కడ ఫ్రీ లాగా. సో అందరు కావాల్సినవి అన్నీ తీసుకెళ్ళారు. జస్ట్ నేను నార్మల్గా ఎందుకు వెళ్ళానంటే ఏమైనా చైర్స్ అట్లా అవైలబుల్గా ఉంటాయేమో చైర్స్ తీసుకుందాం అన్నట్టు వెళ్ళాను. నాకు అక్కడ ఏం నచ్చలేదు. దట్టు అసలు మేము వెళ్ళేసరికి ఏం లేవులేండి. చూస్తున్నారు కొంతమంది అయితే సూట్ కేసులు, క్యారీ బ్యాగ్స్, ఇట్లా ట్రా ట్రావెల్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చుకొని తీసుకెళ్తున్నారు. సో ఇదన్నమాట వీడియో, మీకు చూపిద్దాం అన్నట్టు తీసాను. అసలు ఎట్లా జరుగుతుంది, ఏం ఏమేమి ఉంటాయి, ఏమేమి పెడతారు, ఎవరెవరు ఏమేమి తీసుకుంటారో చూస్తున్నారా. పిల్లలు స్టడీ టేబుల్స్, గేమ్స్వి అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. మా పాప మాత్రం అన్నీ చూసింది కానీ ఏం తీసుకోలేదన్నమాట. మేము ముందే చెప్పాము ఏం తీసుకోవద్దమ్మా, జస్ట్ ఇవన్నీ అవసరం ఉన్న వాళ్ళు తీసుకుంటారు కదా, మనకు అవసరం లేదు, మనకి వద్దు అని చెప్పాను. సో తను ఇంకా జస్ట్ అన్నీ చెక్ చేస్తుంది. ఫస్ట్ టైం కదా తనకి ఇది, జస్ట్ చూస్తుంది అనమాట. చూస్తున్నారా బుక్స్ కూడా, ఈవెన్ స్టోరీ బుక్స్ ఇలాంటి బుక్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టారు. క్లాతింగ్స్ అన్నీ నేను చెప్పాను కదా. అది వీడియో మధ్య మధ్యలో ఇంట్రెస్టింగ్గా రావటానికి పిల్లల చేత గేమ్స్ కూడా కండక్ట్ చేశారనమాట. అది కూడా వీడియోలో ఇంక్లూడ్ అవుతుంది, చూడండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఒక లైక్ ఇచ్చి చూడటానికి ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా ఇలాంటి వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. Thank you.